నమస్తే, మీ పేరండి?
నా పేరు తులా రామలింగేశ్వరరావు అండి, పాలకొల్లు.
కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది దాటిందండి. ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిపాలన, ఎలా ఉందండి?
కూటమి పరిపాలన అయితే చాలా సంతృప్తికరంగా ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు విమర్శించినంతగా ఏమీ లేదు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే గత ఐదు సంవత్సర కాలంలో ప్రజలు ఏ విధమైన బాధలు అనిపించారో ముందుగా రోడ్ల నిర్మాణం, రాష్ట్ర వ్యాప్తంగా చిన్న చిన్న మరమ్మతులు కానించి భారీ ఎత్తులో రోడ్ల నిర్మాణం చేయడం గొప్ప పరిణామం. అంతేకాకుండా ముందుగా నిర్వహించింది పెన్షన్ పథకం. పేదలు ఆశించేది అదే. పేదవాడు వయోవృద్ధిలో ఉన్నప్పుడు అతను పని చేసుకోలేని సందర్భం. ఆ సందర్భంలో వచ్చే పెన్షన్ నాకు మందుల కన్నా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఉన్న జీవించే చాలామంది వృద్ధులకి ఒకేసారి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం అనేది అద్భుతమైన కార్యక్రమం. పెంచింది కూడా గత మూడు నెలలు కలిపి ఇవ్వడం అనేది గొప్ప కార్యక్రమం. ఇంకా అందులో పెన్షన్లో ముఖ్యంగా వికల దివ్యాంగులకి మూడు వేల పెన్షన్ ఒకేసారి ఆరు వేలు పెంచడం అంటే ప్రభుత్వం మీద ఎంత ఆర్థిక భారం పడుతుందో గ్రహించుకుని దాన్ని ఎలానా దాటాలని ఉద్దేశంతో ఆరు వేలు ఇవ్వడం, శాశ్వతంగా మంచానికి అతుక్కుపోయినటువంటి పేషెంట్ ఇంక తిరగలేడు, అతను జీవించడం అనేది చివరి దశలో ఉన్న పేషెంట్లకి పదిహేను వేల రూపాయలు పెంచడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ ప్రభుత్వ పాలన సంతృప్తంగా ఉందని నేను అనుకుంటున్నాను.
గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణం అయితే జరిగిందని ఆరోపణలు అయితే వస్తున్నాయి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మద్యం కుంభకోణం గురించి అయితే దాని మీద ఒక సిఐడి విచారణ అది జరుగుతుంది. అది ప్రభుత్వ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వంలో ఈ మద్యం పాలసీ మీద చాలా విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఒక బ్రాండెడ్ బ్రాండెడ్ అనేది లేకుండా నచ్చిన విధంగా ఏదో పథకాలు, ఏదో పేర్లు, మనుషుల పేర్లు, పక్షుల పేర్లు, రకరకాల నోటికి పలకలేని పేర్లు కూడా పెట్టేసి చీప్ క్వాలిటీ మందు అందించడమే కాకుండా అధిక ధరలకు విక్రయించడం అనేది సామాన్యులకి యాక్చువల్గా మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం అయినా కానీ వాళ్ళకి ఆర్థిక భారం ఇంకా పెంచినట్లు అయింది. శాశ్వత మంచి బ్రాండ్లు ఇవ్వకుండా అది దాని నిమిత్తం వచ్చింది అది క్యాష్. ఇప్పుడు ఫోన్పే అది కాకుండా క్యాష్ అమ్మకాలు జరిగి లెక్కల్లో అవకతవకలు జరిగి చాలా విమర్శలు వచ్చినాయి. దాని మీద కమిటీ వేశారు కాబట్టి ఆ కమిటీ నిర్ణయం మీద ఆధారపడి ఉంది.
దాదాపు ముప్పై ఐదు వందల కోట్ల మద్యం కుంభకోణం జరిగిందంటారు, అది నిజమై ఉంటుంది అంటారు సార్?
ఏదైనా కమిటీ నిజ నిర్ధారణ బట్టి ఆధారపడి ఉంటుంది. మనం చెప్తాం, విమర్శ ఏదైనా చేస్తాం, అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తారంటారు. కానీ నిజ నిర్ధారణ అనేది అతి త్వరలో కమిటీ బయటకు వచ్చి ఏ ఆధారం లేకుండా కూడా కేసులు వెంటనే నమోదు చేయడం జరగదు. ఎంతో విచారణ చేసిన తర్వాతే ఒక సంస్థ కేసు నమోదు చేస్తుంది. అంతేగాని కేసు నమోదు చేసి అబాస్పాలయ్యే పరిస్థితి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఆ యంత్రాంగం కానీ ఉండదు. కాబట్టి త్వరలోనే అది నిర్ధారణ అయి ఎవరు దోషులో ఎవరు నిర్దోషులో త్వరలో ప్రజలకు తెలుస్తుంది.
చివరిగా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి సింగపూర్ పర్యటన వల్ల రాష్ట్రానికి ఏమైనా యూజ్ ఉందంటారు?
ఆ ముఖ్యమంత్రి గారి పర్యటన ఎప్పుడూ రాష్ట్రానికి మంచిగానే ఉంటుంది. ఎందుకంటే విజన్ ఉన్న నాయకుడు. అప్పట్లో చాలామంది మన హైటెక్ సిటీ నిర్మాణంలో కూడా విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ అది కరెక్ట్ కాదు. ఆయన విజన్ ఎలా ఉంటే ఇరవై సంవత్సరాల ముందు మన రాష్ట్రం ఎలా ఉండాలి, మన యువతకి అవకాశం ఎలా రావాలని కొన్ని సంస్థలతో ఒప్పందాలు చేసుకుని రాష్ట్ర యువతని ముందుకు మార్గంలో నడిపించే ప్రయత్నాలు చేస్తారు. తప్పనిసరిగా సింగపూరు సంస్థల పర్యటనలో ఆయన సత్ఫలితాలు ఇస్తే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను ఆశిస్తున్నాను.